తిరుమల శ్రీనివాసుడంటే ప్రపంచమంతా ఫేమసే అందుకే ఆయన దర్శనం కోసం ప్రపంచం నలుమూలల నుంచి రెక్కలు కట్టుకుని వాలిపోతుంటారు ఒక్క శ్రీవారు మాత్రమే కాదు ఆయనకు ఎంతో ఇష్టమైన లడ్డు అన్న భక్తులకు ఎంతో ప్రీతి అందుకే లడ్డూల కోసం క్యూ లైన్లలో పోటీ పడుతుంటారు భక్తులు స్వామివారిని దర్శించుకుని వచ్చే భక్తులకు స్వామివారి ప్రసాదంగా చిన్న లడ్డు అందిస్తారు ఆ తర్వాత భక్తులు తమకు కావలసినన్ని లడ్డూలు కౌంటర్లలో కొనుగోలు చేసుకోవచ్చు ఇక స్వామి దర్శనానికి వచ్చి క్యూలో నిలబడి నిలబడి అలిసిపోయిన తన భక్తులకు కటుపారా భోజనం పెట్టి పంపిస్తారు స్వామివారు ఆ అన్న ప్రసాదంలో ఇప్పుడు భక్తుల కోసం మసాలా వడను కూడా చేర్చింది టీటీడీ అవును టీటీడీ ధర్మకర్తల మండలి తీర్మానం మేరకు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రం మెనూలో వడను చేర్చారు సోమవారం నుంచి భక్తులకు దీనిని వడ్డించడం ప్రారంభించారు రోజు ఐదు వేల వడలను ప్రయోగాత్మకంగా వడ్డించారు మరో వారం పాటు పరిశీలించిన తర్వాత పూర్తి స్థాయిలో అమలు చేస్తారని సమాచారం పలువురు భక్తులు అన్న ప్రసాదాల నాణ్యత వడ అందించటంపై సంతృప్తి వ్యక్తం చేశారు ఈ నెల పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు మొత్తం ఆరు పాయింట్ ఎనిమిది మూడు లక్షల మందికి శ్రీవారి వైకుంఠ ద్వార దర్శన భాగ్యం లభించింది ఇక స్వామివారి హొండి ఆదాయం ముప్పై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లు సమకూరగా లక్షా పదమూడు వేల నూట ముప్పై రెండు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు